సిరి, ముప్పై రెండేళ్ళు వచ్చేసాయి, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావమ్మా, పిల్లల్ని ఎప్పుడు కంటావు అని బాధగా అంది లక్ష్మి. అమ్మా, నువ్వు టెన్త్ క్లాస్ చదివావు, నేను ఎంటెక్ చదివాను. నాకు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలో పిల్లల్ని ఎప్పుడు కనాలో నాకు తెలుసు. ఇంకెప్పుడు నా దగ్గర ఈ విషయం తీసుకురాకు. సిరికి పెళ్ళయింది. ఐదేళ్ళు గడుస్తున్న పిల్లలు పుట్టకపోవడంతో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళింది. అన్ని టెస్టులు చేసి డాక్టర్ బాధగా అంది, చూడండి, మీకు అసలు ఎగ్స్ రిలీజ్ అవ్వడం లేదు, అయినా ఎగ్స్ హెల్తీగా లేవు, మీకు పిల్లలు పుట్టడం కష్టం. మా ప్రయత్నాలు మేము చేస్తాం, కానీ ముందుగా మీకు చెప్పాలి కదా అని డాక్టర్ అనగానే షాక్ అయింది. ఎన్నో ప్రయత్నాలు చేసింది, ప్రెగ్నెంట్ మటుకు నిలబడలేదు. ఏళ్ళు గడుస్తున్నా కొద్దీ ఎందుకు ఈ జీవితం అనిపించింది. తన తోటి వాళ్ళందరూ పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నారు. తను చేసింది తప్ప. పదో తరగతి చదివిన తన తల్లి చెప్పిందే కరెక్టా? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం ఏమిటి?